గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, చక్కగా మనకు తెలియకుండా మమకారంలో ఎలా పడుతున్నాము, ఇతరులపైనే మనము ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము, వాళ్ళు ఇలా ఉన్నారు ఇలా అన్నారు అని భావంతో చాలా మనకు పరిపాటిగా అలవాటైపోయినటువంటి విషయాన్ని మనం కొంచెం ఫోకస్ చేసి మన జీవితం ఎటువైపు పోతుంది, ఎక్కడ ఆగుతుంది, మనం జీవితాన్ని సార్థకం చేసుకోలేకపోతున్న కారణాలు ఏంది, ఈ వీడియోలో మనం కొంచెం చర్చిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో చర్చించటం జరుగుతుంది. ఇప్పుడు మనకు చిన్న చిన్న పాయింట్స్ కూడా మనం మర్చిపోతున్నాం, అవి చాలా మనకు అవరోధాలు కలిగిస్తున్నాయి, మనం ముందు పోకుండా అవి ఆపివేస్తున్నాయి. కారణం ఏంటంటే మన మనసు ఎప్పుడు మన వైపు కాకుండా ఇతరుల వైపే ఎక్కువ ఆలోచన చేస్తూ ఉంటుంది. పలానా వాడు నన్ను ఇట్లా ఈ విధంగా అన్నాడు, ఇంకోడు ఈ విధంగా నన్ను కామెంట్ చేస్తున్నాడు, నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు అని మనము ఎక్కువ అవిట్లనే పట్టించుకొని మన మైండ్ అంతా సమయం అంతా దానిపైనే వీక్షిస్తూ ఉన్నాం. ఏ విధంగా అంటే ఉదాహరణకి తోవంటి పోతుంటే ఒక వ్యక్తి అనుసరిస్తూ ఉన్నాడు, అది ఒక బకెట్లో మలినము లేకపోతే బురద లాంటివి తీసుకొని వెళ్తూ ఉంటే అక్కడ మన పైన పోసిండు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్గా స్లిప్ అయి పడ్డదో లేకపోతే మన పైన పోస్తే మనం ఏం చేస్తాం, వానితో గొడవ పెట్టుకుంటాం, నువ్వు నా పైన బురద ఎందుకు చల్లినావని అతనితో గొడవ పెట్టుకొని మన మైండ్ అంతా అక్కడనే అయిపోయి మనం ప్రయాణం ముందుకు సాగకుండా అతని పైనే ఉంటుంది. ఇది ఇది ఒక మార్గం అయితే, రెండో మార్గం ఏంటంటే ఆ బురద మన పైన పడ్డది కాబట్టి మనం తక్షణము ఆ బురదను కడుక్కొని స్నానం చేసి శుభ్రంగా మళ్ళీ మనం ముందుకు ప్రయాణిస్తే మన ప్రయాణం కొనసాగుతుంది. ఇది ఒక మార్గం. మరి ఈ రెండు మార్గాలలో మొదటిది వానితో కొట్లాడి నువ్వు ఎందుకు చల్లినావు అని దెబ్బలాడుకుంటూ సమయాన్ని వృధా చేస్తూ మనము ముందుకు వెళ్ళలేకపోతున్నాము. దానివల్ల ఉపయోగము ఏమీ లేదు. కనుక విమర్శల వల్ల మనం అతన్ని విమర్శ చేసి మనం నెగ్గాలని చూస్తుంటాం, మనం అక్కడనే ఆగిపోతాం, మనం ఎంత సమయమో తెలియలేకపోతుంది. కనుక మనము ఏది జరిగినా అది జరిగేదే జరిగిందనే భావంతో మనము దాన్ని తూడ్చుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నమే చేయాలి. చాలామంది లోపల ఇప్పుడు జరిగేది విషయాలు అవే ఉన్నాయి అన్నట్టు ప్రపంచం మొత్తం అలానే ఉంది. నేను చెప్పినట్టే వినాలి, నేను చెప్పినట్టు వినటం లేదు అని ఒకరినొకరు దెబ్బలాడుకోవటం జరుగుతుంది. కారణం వాడు పని కట్టుకొని మనల్ని ఎప్పటికీ ముందు పోనీయకుండా అలా వాడు బ్రేక్ చేస్తూ ఉంటాడు. మనం గమనించి మన లక్ష్యమంతా కూడా మన వైపే ఉండాలి. ఇతరుల వైపు ఎంతసేపు ఉంటుందో అంతవరకు మన ప్రయాణము ముందుకు సాగది. కనుక మనం ఎప్పుడు చూసినా మనకు పరిపాటిగా అలవాటైపోయిందంటే ఎన్నో జన్మల నుండి మనము ఎలా ఫిక్స్ చేసుకున్నామంటే మనకు నచ్చినట్టే మనం ఫిక్స్ చేసుకున్నాము. మనం చెప్పినట్టు వినాలి. ఎవరు మనకు అడ్డం వచ్చినా మనము దాన్ని విమర్శన చేసుకుంటూ అందులోని అక్కడ ఆగి విమర్శన చేస్తూ ఉంటాము. దానివల్ల చాలా నష్టాలు జరుగుతున్నాయి. మనము అశాంతికి గురి అవుతుంది. మనం ముందుకు వెళ్ళలేకపోతున్నాం. మనం ముందుకు వెళ్ళాలంటే చిన్న చిన్న పాయింట్స్ క్యాచ్ చేసే అవసరాలు లేవు మనకు. మన లక్ష్యం అంతా ముందుకు వెళ్ళాలి. మనం ఏ ప్రపంచంలో పనిలో కూడా ఏకాగ్రత ఉంటేనే మనం దాన్ని సాధించగలం. ఏదైనా ఒక ఇంజనీర్ అన్నా, ఒక డాక్టర్ అన్నా, డబ్బులు సంపాదించాలన్నా, ఒక పేరు సంపాదించాలన్నా, ఏదైనా ప్రపంచంలో మనకు ఒక ఉన్నత స్థితి రావాలంటే దానికి ఒక దీక్షలాగా ఒక పట్టుదలతో చేస్తే ముందుకు వెళ్తాము. కనుక మనము ఈ చిన్న చిన్నవి మనము క్యాచ్ చేసుకుంటూ వెళ్ళి మనం ముందు వెళ్ళలేక వాళ్ళని అడ్డుగోడగా నిలిచి ఇద్దరికి కూడా ప్రాబ్లమ్స్గా నిలబడుతూ ఉంది అన్నట్టు. అందుకని ప్రతిదీ కూడా మనము విచారణ చేస్తూ ఉండాలి అన్నట్టు. ఇదంతా కూడా మనం విచారణ అలాగే మనము ముందుకు వెళ్తూ ఉండాలి, ముందుకు వెళ్తూ ఉండాలి. వెళ్ళాలంటే కొన్ని కొన్ని విషయాలు మనము పక్కకు జరుపుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ వేమన గారు కూడా మనకేం చెప్తున్నంటే, లోన బయలు చేసి లోకంబు తెగటార్చి కులము గాలబెట్టి గుణము వదిలి చింతలోన చింత చేరిన యోగిరా విశ్వదాభిరామ వినురవేమ. అంటే వేమన గారు ఏం చెప్తున్నారంటే ఇక్కడ లోన బయలు చేసి లోకంబు తెగటార్చి కులము కాలబెట్టి గుణము వదిలి చింతలోన చింత చేరిన యోగిరా. అంటే లోన బయలు చేసి అంటే ఇప్పుడు ఇది బయట సంగతి కాదు, ఇది వేమన గారు చెప్పేటి చాలా డీప్ అయిన పదాలు ఉంటాయి కాబట్టి మన శరీరంలో లోపట బయలు చేయాలి. బయలు అంటే నీ లోపట ఏదైతే ఆత్మస్వరూపం ఉందో, ఆత్మ అంశం ఉందో దాన్ని సూక్ష్మది సూక్ష్మంగా లోపటికి వెళ్ళి ఆ బయలు చేయాలి. బయలు చేసిన తర్వాత లోకంబు తెగటార్చి, ఈ లోకంబు కూడా అంత మాయతో కూడుకొని ఉన్నది కాబట్టి దాన్ని తెగటార్చాలి, దాన్ని వాల్యుబుల్ లేకుండా చేయాలి, దాన్ని ఎక్కువ వాడుకోకూడదు. లోకంబు తెగటార్చి కులము గాలబెట్టి, కులం కూడా చాలా నాది ఈ కులము, నాది పెద్ద కులము, ఫార్వర్డ్ కులము అని చాలా బాధపడుతూ ఉంటారు, నా చిన్న కులము అని బాధపడుతూ ఉంటారు. ఈ కులాన్ని కూడా కులము గాల కాల్చివేయాలి అంటే దాన్ని వాల్యుబుల్ లేకుండా చేయాలి. గుణము వదిలి గుణాలు కూడా ఇవన్నీ మనకు చెడు చేస్తూనే ఉన్నాయి. గుణంతో తెలివి ఎక్కువ ఉంటే కూడా తెలివితోటే మోసాలు చేస్తూ ఉన్నారు జనాలు. చింతలోనే చింత చేరిన యోగిరా. చింత అంటే ఈ ప్రపంచంకు సంబంధించినది, అచింత అంటే చింత లేనటువంటిది. అంటే చింతలోనే అచింత చేరిన యోగిరా. దాని లోపలనే చింత లోపలనే ఇంకా డీప్గా పోతుంటే చింత లేనటువంటిది ఏదైతే ఉందో దానికి చేరినట్టు చేరినప్పుడు అప్పుడు యోగి అవుతున్నాడు. యోగి కావాలంటే మనము ఇవన్నీ కూడా బయట ఉన్నటువంటి స్థితి లక్షణాలను కూడా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎర్ర చేసుకోవాలి, పట్టించుకోకూడదు. వాడు ఇట్లా అన్నాడు, వీడు ఇట్లున్నాడు, వాడు లక్షాది, వీడు కోటీశ్వరుడు, వీడు గరీబ్ అనే భావాన్ని నీకు అడ్డు గోడలుగా నిలిచి లోపట పోనీయకుండా చేస్తూ ఉంది. కనుక ఈ ప్రపంచమంతా కూడా ఉంటే ఉండని వాళ్ళతోటి కూడా మనం హ్యాపీగా ఉండి వాళ్ళతో మమేకం కాకుండా వాళ్ళను సంతోషపెడుతూ మనం కూడా సంతోషంగా ఉంటూ దాటిపోతూ ఉండాలి. ఏ విషయాన్ని కూడా మనం పెద్దగా పట్టించుకోకూడదు. సరే మంచిదని మనం ముందుకు వెళ్తూ ఉండాలి. మనము దైవ చింతన చేసి దైవాన్ని మనం చేరాలి, మనం ముక్తి పొందాలి, మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలంటే ఈ ఇది చే తప్పనిసరి కూడా ప్రపంచంలో నడిచే నడవడి కూడా చక్కగా ఉండాలి. మార్గాలు అనేకమైనప్పటికీ కూడా మనకు ఏవైతే అడ్డుగోడలుగా వస్తున్నాయో అవన్నీ కూడా స్తంభింప చేయాలి. అవి పక్కకు నెట్టుకుంటూ మనము ముందుకు వెళ్తుండాలి. ఇప్పుడు బగీచా అంటారు కదా, ఏది పూల గార్డెన్ ఏదైతే ఉంటుందో అది మాలి ఏం చేస్తాడంటే ఎక్కడెక్కడ ఎగస్ట్రా పెరిగినాయి అవన్నీ నరుకుతూ ఉంటాడు అన్నట్టు చక్కగా అందరికీ అందంగా కనపడేటట్టు దాన్ని అంత పూల తోటను కూడా చక్కగా తీర్చిదిద్దితే ఎంత చూడటానికి ఆహ్లాదకరంగా ఉంటుంది జనాలందరికీ కూడా. అలాగనే మన లోపల ఉన్నటువంటి గుణాలన్నీ కూడా ఇష్టానుసారంగా ఎటు పడితే అటు వెళ్తూ ఉన్నాయి కాబట్టి మనిషి అస్తవ్యస్తంగా ఉన్నాడు. ఇతరులకు కూడా వీడు చెడువాడు, చాలా అతని దగ్గర ఉంటేనే అశాంతి ఉంది అనే భావన ఏర్పడుతుంది. కనుక అవన్నీ కూడా మనము ఒకటొకటి ఒకటొకటి మనం నరికి వేస్తూ ఉండాలి. మనలోని విని వివేకమనేది వింత గొడ్డలి చేత అల అవిద్య అనేడు అడవి నరికి తెలివి అనేది గొప్ప దీపంబు చేపట్టి ముక్తి చూడవచ్చు మనసు వేమ అని వేమన గారు మనకు చెప్పడం జరుగుతుంది. ఒక గొడ్డలి వివేకం అంటే ఒక జ్ఞానం అనే గొడ్డలి తీసుకొని ఆ అజ్ఞానం ఎంతో అడవి మనకు తెలియకుండా చాలా లోపట ఉంది. లోపట ఇన్నర్గా వెళ్తే కానీ ఆ అడవి, అక్కడ అజ్ఞానం అనే అడవి ఉంది కాబట్టి ఈ తెలివి అనే గొడ్డలతోటి నరుకుతూ ఉండాలి. ఎక్కడెక్కడ పెరిగిందో అక్కడక్కడ నరుకుతూ పోవాలి. విను వివేకమనుడి వింత గొడ్డలి చేత అలా అవిద్య అనుడు అడవి నరికి, ఆ అడవి అంతా నరికిన తర్వాత ఏమవుతుంది? తెలివి అనేది గొప్ప దీపంబు చేపట్టి, ఒక గొప్ప దీపం మన లోపటి ఉంది, అది చేపట్టి ముక్తి చూడవచ్చు మనసు వేమ. ఇంతింత మనకు పనితనం ఉంది. లోపలికి వెళ్ళాలంటే బయట ఉన్నటువంటి మోటుగా ఏవైతే ఉన్నాయో అలజడ చేసేటి అవన్నీ నరుక్కుంటూ నరుక్కుంటూ వెళ్ళాలి. నరకటం అంటే అర్థమైందంటే అవి పెద్దగా వాడుకోకుండా అవి అర్థం చేసుకొని ప్రేమమయంగా అవన్నీ కూడా నిర్వీర్యం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఈ కంటికి కనపడేదంతా కూడా అడ్డుగోడలుగా నిలుస్తుంది కనుక మనము అవి గమనించి ముందుకు వెళ్తూ ఉండాలి. చాలామంది అదే చెప్తూ ఉన్నారు, మనం గమనిస్తలేము కాబట్టి మనకు అర్థం కావటం లేదు. అది మనము చీటికి మాటికి ఈ కొట్లాటలు వెంబడి ఉన్నాము. ఈ ఈ ప్రపంచమంతా కూడా అదే ద్వంద్వంతో బాధపడుతూ ఉంది. ఈ ద్వంద్వము ఎప్పుడు చూడు ఎక్కడనో ఏదో ఎవరో ఏమో అన్నారని అశాంతితో ఉండటము, మాట్లాడటము, వాళ్ళతో కొట్లాడటం, ఇదే వీళ్ళకు అడ్డుగోడగా నిలుస్తుంది. కనుక అదంతా మనము మాయ అనుకొని అదంతా గమనించి మనం చక్కగా రోజు భగవంతుని ధ్యానం చేస్తూ చక్కగా మనం సంసారం చేసుకుంటూ కూడా చక్కగా ఒకరికొకరు అర్థం చేసుకొని నెగిటివ్ థాట్స్ ఏమున్నా కానీ అవి పెద్ద పట్టించుకోకుండా మన వంతుగా ధర్మం మనం ఆచరిస్తూ ముందుకు పోతే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.